మనమందరం కెమిస్ట్రీ గురించి మాట్లాడుకోవాలంటే అందరికీ ఒకేలా అర్థమయ్యే భాష ఒకటి కావాలి కదా. ఈరోజు మనం సరిగ్గా ఆ భాష గురించే తెలుసుకోబోతున్నాం. దాని పేరే IUPAC నామకరణం. రండి, అణువుల పేర్ల వెనుకున్న రహస్యాన్ని ఛేదిద్దాం.
ఈ పేరు చూడగానే కొంచెం కష్టంగా, కన్ఫ్యూజింగ్గా అనిపిస్తోందా? అస్సలు కంగారుపడద్దు. ఇది ఒక పజిల్ లాంటిది. ఈ విశ్లేషణ పూర్తయ్యేసరికి ఇలాంటి ఏ పజిల్నైనా సాల్వ్ చేయడం ఎంత సింపులో మనకి అర్థమవుతుంది.
నిజమే, ఇదేదో సీక్రెట్ కోడ్ అనుకోవద్దు. ఇది అచ్చం మన భాషలాంటిదే. దీనికి కూడా సొంత గ్రామర్, అంటే వ్యాకరణముంది. ప్రతి రసాయన నామం ఆ అణువు గురించి ఒక చిన్న కథ చెప్తుంది. ఆ గ్రామర్ రూల్స్ మనం నేర్చుకుంటే ఏ అణువు కథనైనా ఈజీగా చదివేయొచ్చు. సరే, ఈ టాపిక్ని మనం ఎలా బ్రేక్డౌన్ చేసి నేర్చుకోబోతున్నామో ఓసారి చూద్దాం. బేసిక్స్ నుంచి మొదలుపెట్టి ఒక్కో ఇటుక పేర్చుకుంటూ వెళ్దాం.
అసలీ సిస్టమ్ ఎందుకంత ముఖ్యమంటారు? ఆలోచించండి. ఇండియాలో ఒక సైంటిస్ట్ ఒక కొత్త అణువును కనుగొన్నారనుకోండి. దాని గురించి జపాన్లో ఉన్న మరో సైంటిస్ట్కు ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చెప్పాలి. ఎలా? అక్కడే మనకు IUPAC ఉపయోగపడుతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైంటిస్టులందరికీ ఒకే భాష, ఒకే రూల్ బుక్ లాంటిదన్నమాట. సో గందరగోళానికి ఛాన్సే లేదు.
ఓకే, ప్రతి పేరు వెనుక ఒక సింపుల్ ఫార్ములా ఉంది. ప్రిఫిక్స్, పేరెంట్, సఫిక్స్. అంటే ముందు, మధ్య, చివర. ఈ మూడింటితోనే మనం ఏ పేరునైనా నిర్మించవచ్చు లేదా విడదీయవచ్చు. సరే, మనం అన్నింటికన్నా ముఖ్యమైన దాంతో స్టార్ట్ చేద్దాం. అదే ఆ మధ్యలో ఉన్న పేరెంట్.
రైట్, ఇక మన మొదటి బిల్డింగ్ బ్లాక్కి వద్దాం. మాతృశృంఖలం. ఇది అణువుకు వెన్నెముక లాంటిదన్నమాట. అంటే ఒక అణువులో బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా ఉన్న కార్బన్ చైన్లో ఏది పొడవైనదో అదే. టెక్నికల్గా చెప్పాలంటే దీన్నే మాతృహైడ్రైడ్ అంటారు. ఈ వెన్నెముకలో ఎన్ని కార్బన్లున్నాయో లెక్క పెడితే చాలు, ఆ అణువు యొక్క అసలు పేరు అంటే బేస్ నేమేంటో తెలిసిపోతుంది. మనం తీసుకున్న ఉదాహరణనే చూద్దామా? అందులో 7 కార్బన్లున్నాయి కదా. 7 కార్బన్లుంటే దాని మూలపదం హెప్ట్, అంటే బేస్ పేరు హెప్టేన్ అన్నమాట. చూసారా, మన పజిల్లో ఫస్ట్ పీస్ దొరికేసింది.
సరే, వెన్నెముక దొరికింది. ఇప్పుడు దానికి ఒక క్యారెక్టర్ ఇద్దాం. అదే సఫిక్స్. ఇది అణువు యొక్క ప్రధాన ప్రమేయ సమూహం, అంటే మెయిన్ ఫంక్షనల్ గ్రూప్ని బట్టి వస్తుంది.
ఏంటి ఈ ప్రధాన ప్రమేయ సమూహం? సింపుల్గా చెప్పాలంటే ఇది అణువులో రియాక్షన్లలో ఎక్కువగా పాల్గొనే ముఖ్యమైన భాగం. ఇది ఆ అణువు ఏ ఫ్యామిలీకి చెందిందో డిసైడ్ చేస్తుంది. అలాగే పేరు చివర ఏం పెట్టాలో కూడా ఇదే చెబుతుంది.
మన హెప్టేన్ చైన్కి ఓ కీటోన్ గ్రూప్ యాడ్ చేద్దాం. అప్పుడేమవుతుంది? హెప్టేన్లోని చివరి ఈని తీసేసి కీటోన్ను సూచించే ఓన్ను పెడతాం.
అయితే ఆ కీటోన్ ఎక్కడుందో కూడా చెప్పాలి కదా. అది రెండో కార్బన్ దగ్గర ఉంది కాబట్టి దాని అడ్రస్ కూడా మెన్షన్ చేయాలి. అందుకే ఇది హెప్టాన్ 2 ఓన్ అయింది. సింపుల్ కదా? మరి ఒకవేళ అణువులో ఒకటి కంటే ఎక్కువ ఫంక్షనల్ గ్రూపులు ఉంటే అప్పుడు దేనికి ప్రయారిటీ ఇవ్వాలి? దేన్ని మెయిన్గా చూడాలి? ఇక్కడే ప్రిఫిక్స్ల కథ మొదలవుతుంది. మనం సాల్వ్ చేస్తున్న పజిల్కు మళ్ళీ వెళ్దాం. అందులో కీటోన్తో పాటు ఒక ఆల్కహాల్ గ్రూప్ కూడా ఉంది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ రెండింటిలో హీరో ఎవరు? దేనికి ప్రాధాన్యత ఎక్కువ? IUPAC rules దీనికి క్లియర్గా సమాధానం చెబుతాయి. ఈ టేబుల్ చూడండి, చాలా క్లియర్గా ఉంది. కీటోన్ గ్రూప్కి ఆల్కహాల్ కన్నా ప్రయారిటీ ఎక్కువ. అంటే కీటోన్ హీరో కాబట్టి దానికి సఫిక్స్ ఓన్ వస్తుంది. ఇక తక్కువ ప్రాధాన్యత ఉన్న ఆల్కహాల్ ఒక సైడ్ క్యారెక్టర్లా మారి ప్రిఫిక్స్ హైడ్రాక్సీ అవుతుంది. ఇక మన పజిల్ చివరి దశకు వచ్చేసింది. అన్ని ముక్కలను కలిపేద్దాం. ఏడో కార్బన్ మీద ఆల్కహాల్ ఉంది, సో 7 హైడ్రాక్సీ. 7 కార్బన్ల గొలుసు, సో హెప్టేన్. రెండో కార్బన్ మీద మన హీరో కీటోన్ ఉంది, సో 2 ఓన్. అన్ని కలిపేయండి. 7 హైడ్రాక్సీ హెప్టాన్ 2 ఓన్. అంతే, పజిల్ సాల్వ్.
ఒక పేరుని విడదీయడం చూసాం. ఇప్పుడు ఈ సిస్టమ్ అసలైన పవరేంటో చూద్దాం. అంటే పేరిస్తే దాని స్ట్రక్చర్ ఎలా గీయాలో చూద్దాం.
2 మిథైల్ పెంటేన్ 3 ఓల్. దీన్ని ఎలా గీయాలి? చాలా సింపుల్. ఫస్ట్ పేరు మధ్యలో ఉన్న పెంటేన్ను చూడండి. పెంటా అంటే 5, సో 5 కార్బన్ల చైన్ గీసేయండి. నెక్స్ట్ చివర ఉన్న -3 ఓల్ చూడండి. అంటే మూడో కార్బన్ మీద ఓ ఆల్కహాల్ OH గ్రూప్ పెట్టాలి. ఆ తర్వాత మొదట్లో ఉన్న 2 మిథైల్ను చూడండి. అంటే రెండో కార్బన్ మీద ఒక మిథైల్ CH3 group పెట్టాలి. ఫైనల్గా ప్రతి కార్బన్కు 4 బాండ్స్ ఉండేలా హైడ్రోజన్లతో ఫిల్ చేసేయండి. అంతే, బొమ్మ రెడీ. సో చూశారుగా, ఈ రూల్స్ తెలిస్తే చాలు, అణువు ఎంత పెద్దదైనా ఎంత కాంప్లెక్స్గా ఉన్నా సరే మనం దాని కథ మొత్తం చెప్పేయొచ్చు. ఈ ప్రాథమిక నియమాలే మొత్తం ఆర్గానిక్ కెమిస్ట్రీ నామకరణానికి పునాది. ఓకే, ఒక్కసారి క్విక్గా మనం నేర్చుకున్నది గుర్తు చేసుకుందాం. ఒక పేరులో 3 భాగాలుంటాయి: ప్రిఫిక్స్, పేరెంట్, సఫిక్స్. పేరెంట్ అంటే లాంగెస్ట్ కార్బన్ చైన్, సఫిక్స్ అంటే హైయెస్ట్ ప్రయారిటీ ఫంక్షనల్ గ్రూప్, ప్రిఫిక్స్లంటే మిగతావన్నీ. ఇక నంబరింగ్తో వాటి అడ్రస్ చెప్పేయాలి. అంతే, ఇదే సింపుల్గా కెమికల్ గ్రామర్ అంటే.
మనం ఇవాళ్ల నేర్చుకున్నది కేవలం రూల్స్ కాదు, ఇది సైన్స్లో నిరంతరం జరిగే ఆవిష్కరణల భాష. ఇప్పటివరకు కనిపెట్టిన ప్రతి అణువుకు ఒక పేరు, ఒక గుర్తింపుంది. మరి రేపు మానవజాతి కనిపెట్టబోయే సరికొత్త అణువుకు ఏ పేరు పెడతారో ఆలోచించండి.